విద్యారంగానికి చిట్టిప్రోలు పట్టాభిరామారావు చేసిన సేవలు ప్రశంసనీయం. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయఎల్ పరల్స్ అండ్ జ్యువెలరీస్ అధినేత, పల్నాడు జిల్లా తెలంగాణ పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, అయ్యప్ప స్వామి దేవస్థానం కమిటీ అధ్యక్షులు వేలంపల్లి రవిశంకర్ ఆధ్వర్యంలో ఎన్నో దశాబ్దాలుగా హిందీ ఉపాధ్యాయునిగా వేలాది మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించిన చిట్టిప్రోలు పట్టాభిరామారావుకు ఘన సత్కారం చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు, వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం కమిటీ అధ్యక్షులు డాక్టర్ ఆరవపల్లి సురేష్ అభినందించారు. కార్యక్రమంలో వెల్లంపల్లి రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
శుభప్రదమైనటువంటి రోజు మన రాష్ట్రపతి గారైనటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. ఈ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని గవర్నమెంట్ వారు ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ రోజును పరిగణించి, ఏదైనా విద్య అనేటువంటిది చాలా ముఖ్య అవసరము. జీవితం సవ్యంగా సాగాలన్నా, మంచి చెడులు తెలుసుకోవాలన్నా విద్య చాలా అవసరము. విద్య వలన వినయము, విధేయత, సంస్కారము మొదలగు సద్గుణాలు వస్తవి. ఈ సద్గుణాలు విద్యాబోధన చేసే గురువు వల్లే వస్తుంది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒకసారి తెలియజేశారు, ఒక డాక్టర్ నిర్లక్ష్యం చేస్తే రోగి మరణిస్తాడు, ఒక ఇంజనీర్ నిర్లక్ష్యం చేస్తే భవనం కూలిపోతుంది, ఒక న్యాయవాది నిర్లక్ష్యం చేస్తే నిర్దోషికి శిక్ష పడుతుంది, అలానే ఒక ఉపాధ్యాయుడు నిర్లక్ష్యం చేస్తే తరమే నాశనం అవుతుంది. అందుకని ఉపాధ్యాయులందరూ జాగరూకతతో ఉండి తన శిష్యులకి, పిల్లలకి చదువు యందు నిమగ్నమయ్యేటట్టు, వారి మనస్సును కలిగించేటట్టు ప్రవర్తించాలని కోరుతూ, నేను ఈ రోజున నాకు ఈ సన్మానం గావించినటువంటి వెల్లంపల్లి రాధాకృష్ణ గారికి, రవిశంకర్ గారికి, డాక్టర్ సురేష్ గారికి నేను ఒకసారి ధన్యవాదాలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటూ.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా గురువు గారైన శ్రీ పట్టాభి రామారావు గారిని సత్కరించుకోవడం మాకు చాలా సంతోషంగా, ఆనందంగా, గర్వదాయకంగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించిన రవిశంకర్ గారికి నా కృతజ్ఞతలు. అట్లానే పట్టాభి రామారావు గారు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఆ సార్ వల్లనే మాకు క్రమశిక్షణ అనేది ఏర్పడింది. ఇప్పుడు ఉపాధ్యాయుల్లో అంత క్రమశిక్షణ అలవాటు చేసే ఉపాధ్యాయులు తగ్గిపోయారు. మా పట్టాభిరామారావు మాస్టారు మాకు ఎప్పటికి కూడా ఆదర్శప్రాయము. టీచర్లందరికీ కూడా ఆయన ఆదర్శప్రాయము. ఆయన్ని చూసి ఆయన బాటలో మిగతా ఉపాధ్యాయులు కూడా నడుచుకోవాలని నేను కోరుకుంటున్నాను.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువుని త్రిమూర్తులతోనూ తల్లిదండ్రులతోనూ పోల్చి మన సమాజం ఎంతో ఉన్నత విలువను ఆపాదించి గురువు లేకపోతే సృష్టి లేదని చెప్పి తెలియజేశారు మన పూర్వీకులు. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వారి యొక్క పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా చేయడం చాలా గర్వకారణం. మన భారతదేశంలో ఇటువంటి ఉత్తములు అనేకులు ఉన్నారు. ఈ రోజున మనం అసలు ఉపాధ్యాయుడు అంటే ఏంటి, గురువు అంటే ఏంటంటే సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురోన్మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం అనే తిమిరాన్ని, అంటే అజ్ఞానం అనేది ఒక చీకటి లాంటిది. ఆ చీకటిని పారద్రోలి మనకి జ్ఞాన దృష్టిని ప్రసాదించి ప్రపంచంలో ఎవరితో ఎలా మెలగాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేస్తే నువ్వు అభివృద్ధిలోకి వస్తావు, నీ జీవితం ఎలా ఉండాలి అని ప్రతి క్షణం బోధించేవారే గురువు. అలాంటి గురువుల్ని సత్కరించుకోవడం, సన్మానించుకోవటం అనేది ఒక రోజు ఒక క్షణమో కాదు, నిరంతరం చేయవలసిందే మనం ఆ పని. అలాగే మన చిలకలూరిపేట పట్టణంలో 82 సంవత్సరాల వయసులో ఇంకొక సంవత్సరం అయితే సహస్ర పున్నములు చేసినటువంటి మన గురువు గారు పట్టాభి రామారావు గారిని సత్కరించుకోవటం, సుదీర్ఘమైన అనుభవం కలిగిన అధ్యాపక వృత్తిలో ఉంటూ అనేక రకాలైనటువంటి మనస్తత్వాల విద్యార్థుల్ని వారి యొక్క మనస్సును బట్టి వారికి విద్యను బోధిస్తూ వారిని క్రమశిక్షణలో ఉంచుతూ భావి భారత పౌరులు అనేక మంది తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులు శ్రీ పట్టాభిరామరావు గారు సత్కరించుకోవటం, దానికి తోడుగా ప్రముఖ వైద్యులు డాక్టర్ సురేష్ కుమార్ గారు సహకరించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం.